జై శ్రీరామ్. వైశాఖ శుద్ధ తదియ నాడు తొలిసారి చందనం పూత జరగడం వల్ల ప్రతి ఏడాది ఆ రోజున చందనోత్సవం నిర్వహిస్తారు. ఆ రోజు గంధాన్ని ఒలిచి స్వామి నిజరూప దర్శనం కలిగిస్తారు. సాంప్రదాయంగా పన్నెండు మడుగుల చందనం సమర్పిస్తారు వైశాఖ శుద్ధ తదియ నాడు. ఆ తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడేసి మడుగుల చొప్పున సమర్పిస్తారు. పన్నెండు మడుగులు అంటే ఇప్పటి లెక్కల్లో దాదాపు ఐదు వందల కేజీలు. సింహాచల స్వామిని గంధం ఒలుపుతో గంధం ఒలుపు దేవత అంటారు. ఈ క్షేత్రంలో పూజా విధానము పాంచరాత్ర ఆగమన పద్ధతిలో జరుగుతుంది. గోవిందరాజస్వామి ఇక్కడ ఉత్సవమూర్తి, మదనగోపాలస్వామి శయనమూర్తి, వేణుగోపాలస్వామి స్వప్నమూర్తి, యోగ నరసింహుడు బలిమూర్తి, సుదర్శనుడు చక్ర పెరుమాళ్. ఈ ఐదుగురు విష్ణుమూర్తులకు నిత్యం జరిగే ఆరాధనలకు పంచబేరి అంటారు. సింహాచల దేవాలయంలో ఓడ్ర, ద్రావిడ వాస్తు సాంప్రదాయాలు కనిపిస్తాయి. ఈ శ్రీకృష్ణదేవరాయలు జైత్రయాత్రలో ఈ ఆలయాన్ని దర్శించి విరివిగా దానాలు చేశారు. కోవిల్లో కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల నమ్మకం. స్వామి చందనస్వామి, మా D.Sc అభ్యర్థుల అభ్యర్థనని కాస్త ఆలకించవా తండ్రి? కష్టపడే ప్రతి ఒక్కరికి, అవసరమైన ప్రతి ఒక్కరికి దయతలచి కాస్త సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఈ D.Sc అనే సమరంలో విజయం సాధించి చక్కని ఆకర్షణీయమైన అందమైన జీవితాన్ని అభ్యర్థులకి అందించవా స్వామి? దక్షిణ భారతదేశంలోనే వైష్ణవాలయాల్లో ప్రముఖమైంది సింహాచలం. విశాఖ నగరానికి సమీపంలో సముద్ర మట్టానికి దాదాపు వెయ్యి అడుగుల ఎత్తున తూర్పు కనుమల్లో ప్రాకృతిక సౌందర్య సీమలో వెలసిన ఈ గిరి క్షేత్రంలో కొలువైన దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. అశేష భక్తకోటికి ఇలవేలుపు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పరమార్థంగా భావించిన పరమాత్మ ఎన్నో అవతారాలు ధరించి భూలోకానికి విచ్చేసి లోక కళ్యాణం జరిపించారు. ఆ పరంపరలో వరాహ నరసింహ అవతారాలు ఏకమైన స్వామికి నెలవు శ్రీమహాగిరి. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చు. ఆ తర్వాత పదమూడవ శతాబ్దంలో తూర్పు గంగరాజు నరసింహదేవుడు ఆలయాన్ని పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుని, నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడి కోరిక మేరకు స్వామి భూమి మీద వెలిశారు. ఇంద్రాది దేవతలతో బ్రహ్మ వచ్చి స్వామికి ఉత్సవం జరిపించారు. ఇంద్రాది దేవతలతో బ్రహ్మ వచ్చి స్వామికి ఉత్సవం జరిపించారు. ఇది కృతయుగం నాటి కథ. ఒకసారి పురూరవ చక్రవర్తి గగన మార్గాన ఊర్వశితో విహరిస్తుండగా స్వామి ఉన్న కొండ ప్రాంతంలో విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో చక్రవర్తికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నానని బయటికి తీయమని చెప్పారు. పుట్ట నుంచి మట్టి తీయించి స్వామివారి గంధాధారంతో గంగాధారతో పంచామృతాలతో అభిషేకించారు పురూరవుడు. తొలగి అయితే తొలగించిన మట్టికి బదులుగా స్వామి అనత ప్రకారం గంధం సమర్పించారు. భూమికి గంధవతి అనే పేరు ఉంది. అందువల్ల మట్టికి బదులుగా గంధాన్ని సమర్పించమన్నాడు ఒక భావన. ఇది స్థల పురాణం. హిరణ్యకశిపుడి వదనానంతరము ఉగ్రమూర్తి అయిన నరసింహుణ్ణి చల్లబరిచేందుకు దేవతలే చందనం పూశారని భక్తుల విశ్వాసం. కావున చందనస్వామి అందరినీ ఆదుకోవయ్యా. సింహాచలం సింహాద్రప్పన్న, కోరిన కోరికలు కొర తీర్చే సింహాచలేశ్వర వరాహ లక్ష్మీ నరసింహస్వామి, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. ఓం నమో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.